జేఏసీ అధ్యక్షులు గురునాథం రవిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఏఎస్పేట మహిళా మండల అధ్యక్షురాలు రజియాను కూడా, రజియా బేగమా బేగం వేదిక వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇంకా కూర్చోండి కూర్చోండి. ఈరోజు కూర్చో ఎన్నుకో ఎన్నుకోబోయే నాగూరు వెంకటేష్ గుడిపాడు గ్రామం ఎక్కడున్నాడమ్మా? అలాగే సయ్యద్ నాయక్ రసూల్, అలాగే బన్నీ ఆత్మకూరు మండల యువజన యూత్ అధ్యక్షులుగా ఎన్నుకోబడుతున్నారంటారా. తర్వాత సులేమాన్, అలాగే నాయక్ రసూల్, బీబీ జాన్. మీరు ఇప్పుడు కూర్చోవచ్చమ్మా, సీట్లు ఖాళీ అయ్యి. బీబీ జాన్ ఏఎస్పేట మండల అధ్యక్షులు ఎవరు? తాజా వచ్చాడా? ఎవరు అప్లోడ్? తాజా కూర్చోమ్మా, కూర్చో. ఎప్పుడు వచ్చాడు?
ఎప్పుడు సమావేశానికి మీరు అందరూ రావడం జరిగింది. కాబట్టి మా సంస్థాపకుడు, మా పవన్ రాయన Palakeerthi Ravi గారు కొద్దిసేపట్లో వాళ్ళని ఎవరెవరికి ఏ పోస్ట్ ప్రకటిస్తారు. కాబట్టి
అలాగే
అందరికీ నెలగా చేస్తున్నారు. చేయటం అందరూ యాక్టివ్ పదవి.
నెల్లూరు జిల్లా కామాక్షమ్మ ఏఎస్పేట
వచ్చేదానికి మాట్లాడి సార్ వాళ్ళు చాలా సాయం చేశారు. అలాగే ఏ సమస్య వచ్చినా కూడా మేము ఎదుర్కొ
అలంకరణ లాగా చూసుకోవడం కాకుండా ఆ గ్రామంలో ఉన్న సమస్యలు కూడా ఈ యొక్క అధ్యక్షులకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు కొత్తగా శరవైన గారు అలాగే ఆత్మకూరు మండల యువజన అధ్యక్షులుగా బన్నీ ఈయన్ను సత్కరిస్తారు. అలాగే గౌరవ రాష్ట్ర గిరిజన సంఘాల మహిళలకు కూడా ఆమె కూడా అందరికి వచ్చినాయా? అందరికి వచ్చినాయా? ఓకేనా? ఓకేనా?
సందాని భాయ్ రవాణా రవాణా దాలో రవాణా.
నాకు బండి నాకు బండి
చెప్పండి.
మైనార్టీ జరిగింది.
నాయక్ రసూల్ గారిని రసూల్ గారిని ఈ రోజున వారందరి మీద ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గుడిపాడు గ్రామంలో ఏఎస్పేట గిరిజన సంఘాల జేఏసీ మండల అధ్యక్షులుగా గుడిపాడు రవిని తీసుకుంటే ఆ రవి ఓ సమస్యను తీసుకొచ్చి మా యొక్క గిరిజన సంఘాల జేఏసీ ముందు పెట్టడం జరిగింది. ఆ సమస్యని మేము వెంటనే వేళ్ల తరబడి సంవత్సరాల తరబడి వెంటనే వేళ్ల తరబడి సంవత్సరాల తరబడి అక్కడ నీటి వసతి లేకపోతే నూట యాభై గిరిజన కుటుంబాలు బాధలు చూస్తే అంతా ఇంత కాదు. ఈ బాధలన్నింటిని కూడా మేము మా యొక్క బృందంతో, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘాల జేఏసీ యొక్క బృందంతో గుడిపాడు గ్రామాన్ని సందర్శించి ఆ గుడిపాడు గ్రామంలో మేము నీటి వసతి ఉందా లేదా అని చెప్పి చూసి ఆ వసతి లేక అక్కడున్న ప్రజలు అనేక బాధలు ఇబ్బందులు పడుతుంటే ఆ గ్రామ ప్రజల యొక్క సమస్యను వెంటనే నెల్లూరు జిల్లా గౌరవశ్రీ కలెక్టర్ గారి ముందుకు తీసుకొని వెళ్తే ఆ సమస్యని వెంటనే కలెక్టర్ గారు పరిష్కరించని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే సమస్య మీరు తీసుకొస్తే తప్ప మేము తీసుకునే వెళ్ళే విధానం ఉండదు. సమస్యలు మీరు మా దృష్టికి తీసుకొస్తేనే ఆ సమస్యని మేము పరిష్కరించగలము. మీ ఏరియాలో రాజకీయ నాయకులు ఉండొచ్చు, తప్పులేదు. వివిధ రకాల పార్టీ వాళ్ళు ఉండొచ్చు, తప్పులేదు. కానీ మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా మన సమస్యను మనం పరిష్కరించుకోవడానికి ఓ రాజకీయ నాయకుడినో, ఓ మంత్రి గారినో, ఓ ఎమ్మెల్యే దగ్గరకు పోలేం. కాబట్టి మనలాంటి సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాల ద్వారా డైరెక్ట్ గా మనమే వెళ్ళి పరిష్కరించుకోగలమని చెప్పి ఎటువంటి సమస్య అయినా సరే సాధ్యం కానటువంటి విషయం ఏదీ లేదు. ఏ సమస్య అయినా సరే మన దళిత గిరిజన సంఘాల జేఏసీ పరిష్కరిస్తుందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అలాగే నేను ముఖ్యంగా తెలియజేస్తుంది ఏమనగా, రానున్న కాలంలో మన సంఘాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా రాజకీయంగా అభివృద్ధి చెందాలనే కోరిక మాత్రం ఉంటుంది. ఆ కోరికని మనం నెరవేరుస్తాం ఖచ్చితంగా. మన గ్రామాల్లో రిజర్వేషన్ ప్రాతిపదిక మీద ఎవరైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఉంటే ఆ రిజర్వేషన్ స్థానాల్లో ఏ అభ్యర్థి అయితే మనకు సూటబుల్గా ఉంటారు, ఏ అభ్యర్థిని నించోబెడితే వారు ఆ గ్రామంలో వివిధ రకాల పార్టీల కన్నా నెగ్గుగా తీసుకురాగలరు. కృషి.
అడుగు పెట్టే అధ్యక్షులు చేస్తాం, చేస్తాం, చేస్తాం. అందరినీ చేసుకునే బాధ్యత మన సంఘం మీద ఉంది. వీళ్ళందరూ కూడా వెలుగులోకి రావాలంటే మీరేం చేయాలా? ఆ యొక్క ఊరి గ్రామ సమస్యలను మా దృష్టికి తీసుకురావాలి. ఆ ఊరిలో మీకు మంచి పేరు రావాలా? ఏ సమస్యను ఉన్నా ఈ సంఘానికి చెప్పితే ఈ సమస్యను వెంటనే తీరస్తారనే మంచి పేరు మీకుంటే రేపు ప్రజలు గుర్తించి వివిధ రకాల పార్టీ వాళ్ళని నిల్చోబెట్టినా అరే ఫలానా వసూలు వాళ్ళకి ఓటేయడానికి ప్రజలు మొగ్గు చూపిస్తారు. కాబట్టి నేను మీకు ఒక విషయం మరొక్కసారి చెప్తున్నా, సంఘాల్లోకి చేరుతున్నారు, అదేదో ఫ్యాషన్ లాగా అనుకుంటున్నారు. సంఘం అంటే ఫ్యాషన్ కాదు నాయనా, సంఘం అంటే కష్టం, కష్టంతో పడినటువంటి సంఘం ఇది. దళిత గిరిజన సంఘాలంటే ఏ ఒప్పడివిడిగా రాజకీయ నాయకులకు వచ్చినట్టు ధన ఆదాయమో లేకపోతే ఏదో వస్తుంది అని చెప్పి ఊహిస్తారు కావాలి. ధన ఆదాయం కాదనైనా నేను క్లియర్గా చెప్తున్నా, మనకు వచ్చేటటువంటి విధానం ఏంటంటే మంచి పేరు వస్తుంది, ప్రజల్లోకి ప్రజల్లో మనకు మంచి పేరు వస్తుంది. ఈ పేరుతో పాటు కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఈ కీర్తి ప్రతిష్టలు వస్తే ఆటోమేటిక్గా మీరు సర్పంచులు అయినట్టే, జడ్పీటీసీలు అయినట్టే, వీలైతే కౌన్సిలర్లు కూడా అయినట్టే. కాబట్టి గుర్తుంచుకోండి, కష్టపడి పనిచేద్దాం, ప్రజల్లోకి వెళ్దాం, ప్రజల సమస్యలు నడుము బిగిస్తారని. బాబు, ఈ కొత్తగా ఎన్నికైనటువంటి ఏం పేరు మన పేరు సులమన్ సులమన్ చెప్పు. ఇప్పుడు నేను చెప్పాను కదా కాన్షియస్గా
ఇక్కడికి వచ్చే అందరికీ నమస్కారాలు. పార్టీలో
జేఏసీలో
ఈ జేఏసీలో చేరుతున్నానని నాకు చాలా సంతోషంగా ఉంది. నేను దీంట్లో చేరి ఇంకా కష్టపడతానని అందరినీ కోరుకుంటున్నాను.
వెంకటేష్ కూర్చో. వెంకటేష్ మాట్లాడమ్మా, మాట్లాడు.
నా పెద్దలందరికీ నమస్కారం. జేఏసీఏ పార్టీ నుంచి, సంఘం నుంచి ఈ పదవి ఇచ్చినందుకు పెద్దవాళ్ళకి నమస్కారం.